హాయ్ అండి, హలో అందరికీ నమస్తే. Welcome back to our channel Jojo ideas. అందరూ ఎలా ఉన్నారండి? నేను బాగున్నాను. మీరందరూ కూడా హ్యాపీగా ఉండాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అండ్ ఈరోజు వీడియో అస్సలు స్కిప్ చేయకండి, ఎందుకంటే ప్రతి ఇళ్లలో ప్రతి అమ్మాయికి కూడా ఉపయోగపడే వీడియో అనమాట. సో అది ఏంటనేది మీతో ఇంకా నేను లేట్ చేయకుండా చెప్పేస్తాను. రాలిపోయిన జుట్టు తిరిగి పెంచుకోవడం అనేది నిజంగా ఒక సవాల్ అనమాట అండి. సో ప్రతి ఒక్కరికి కూడా hair fall అనేది ఖచ్చితంగా ఉంటుంది. ఎందుకంటే మనం తీసుకునే ఫుడ్ కానీ, లేదంటే మనం ఉండే అట్మాస్ఫియర్ కానీ, సో మనం తీసుకునే కేర్ వల్ల కూడా మనకి hair fall అనేది ఖచ్చితంగా ప్రతి ఒక్కరికి ఉంటుంది. సో ఆ hair fall అయ్యేటప్పుడు మనం తీసుకునే జాగ్రత్తల వల్ల మనం తిరిగి మళ్ళీ hair అనేది గ్రోత్ అవుతుంది అనమాట. సో లైవ్లో రిజల్ట్ అనేది కూడా మీరు చూడొచ్చు, నా జుట్టు ఎలా ఉంది, నా హెయిర్ ప్యాక్స్ యూజ్ చేసిన తర్వాత నా hair ఎలా ఉంది అనేది. సో నేనైతే వేరే వేరే పిక్స్ కానీ వేరే వాళ్ళ hair కానీ తీసి అయితే పెట్టట్లేదండి. నా జుట్టు లైవ్ రిజల్ట్ అనేది మీతో నేను షేర్ చేసుకుంటున్నాను. సో natural hair packs అనేవి 100% రిజల్ట్ ఇస్తాయండి. బట్ లేట్ అవ్వచ్చు, కానీ జుట్టు మాత్రం ఎక్కడా కూడా పాడవకుండా, ఒక్క వెంట్రుక కూడా రాలకుండా రోడ్డుపైన జుట్టు తిరిగి కూడా మళ్ళీ పెరుగుతుంది. అయితే ఈరోజు చెప్పే ప్యాక్ చాలా సింపుల్గా ఉంటుంది. సో అస్సలు మిస్ అవుతూ ఎండ్ వరకు చూడండి. సో మీకు ఈజీగా అర్థమవుతుంది అనమాట. సో ఇక్కడ వచ్చేసి ఒక గిన్నె తీసుకుని ఒక గ్లాస్ వాటర్ పోసి స్టవ్ ఆన్ చేయండి. తర్వాత మనకి కావాల్సిన మెయిన్ ఇంగ్రీడియంట్ వచ్చేసి మెంతులు. మెంతులు మనం ఎన్ని రకాలుగానే పెట్టుకోవచ్చు, ప్యాక్స్ పెట్టుకోవచ్చు, సో మెంతులు వాటర్ పెట్టుకోవచ్చు, మెంతుల సీరం పెట్టుకోవచ్చు, మెంతుల ఆయిల్ కూడా పెట్టుకోవచ్చు. బట్ జుట్టుకి కావాల్సినంత ప్రోటీన్ అందేది ఏంటంటే మెంతులు అండి. సో చాలా ఈజీగా మనం ఈ మెంతుల ప్యాక్ అనేది మనం ఈజీగా కూడా మన hair కి పెట్టుకోవచ్చు. బట్ ఈరోజు నేను ప్రిపేర్ చేసేది మెంతుల సీరం అనమాట. అసలు మిస్ అవ్వకండి. మీ స్ప్లిట్ హ్యాండ్స్ కానీ hair fall కానీ మొత్తం అస్సలు పోతాయి. అసలు ఒక్క వాష్కి మీకు రిజల్ట్ అనేది తెలుస్తుంది అనమాట. సో ఈ మెంతుల్లో ప్రోటీన్ అనేది ఎక్కువ ఉంటుంది, జుట్టు కుదులు చాలా బలంగా ఉండడానికి, hair fall నిట్టు తగ్గించేస్తుందండి. సో ఇక్కడ వచ్చేసి ఒక 2 స్పూన్ల వరకు మీ hair లెంత్ని బట్టి తీసుకోండి. నా hair లో చాలా లెంత్ ఎక్కువ కాబట్టి 2 స్పూన్ల వరకు మెంతులు తీసుకుంటున్నాను. సో ఈ 2 స్పూన్ల మెంతులు మనం వేడవుతున్న నీటిలో వేసుకుందామండి. 2 స్పూన్లు సరిపోతాయి. మీ hair కనుక షార్ట్గా ఉంటే ఒక స్పూన్ తీసుకొని సరిపోతుంది. నా hair లెంత్ పొడవు కాబట్టి 2 స్పూన్ల వరకు తీసుకున్నాను. నేను తీసుకుని బాగా వాటిని కలిపేసి వేడి చేయండి. ఇలా వేడవుతున్నట్టు నెక్స్ట్ ఇంగ్రీడియంట్ వచ్చేసి అవిసె గింజలు. అవిసె గింజలు అనేవి చాలా మంచిది hair కి. అవిసె గింజలు జెల్ కానీ, అవిసె గింజల షాంపూ కానీ, అవిసె గింజలతో తయారు చేసిన నూనె కానీ hair కి పెట్టుకుంటే hair గ్రోత్ అనేది చాలా హెల్తీగా పెరుగుతుంది అనమాట. చాలా పొడవుగా కూడా పెరుగుతుంది. సో ఇవి వచ్చేసి మనకి సూపర్ మార్కెట్లో అవైలబుల్గా దొరుకుతాయండి. చాలా రీజనబుల్ ప్రైస్ కూడా చాలా తక్కువే అనమాట. ఈజీగా మనం తీసుకోవచ్చు. సో ఇక్కడ వచ్చేసి 2 స్పూన్ల వరకు అవిసె గింజలను అయితే ఇందులో వేస్తున్నానండి. 2 స్పూన్లు అయితే సరిపోతాయి మనకి. సో 2 స్పూన్లు అవిసె గింజలు వేసి ఇందులో బాగా కలపండి. ఇందులో వచ్చేసి వైటమిన్ ఈ అనేది చాలా ఎక్కువ ఉంటుంది, అమినో యాసిడ్స్ అనేవి చాలా ఎక్కువ ఉంటాయి. ఎవరికైతే జుట్టు పొడిబారిపోయి గుడ్డలా ఉంటుందో, hair fall అయిపోతుందో, జుట్టు కుదురుల దగ్గర అంటే జుట్టు తల మాడు అనేది బాగా డ్రైగా అయిపోయి పొట్టు వచ్చేస్తుంటుందో అటువంటి వాళ్ళకి మెంతులు కాదండి, ఈ అవిసె గింజల జెల్ అనేది 100% రిజల్ట్ ఉంటుంది అనమాట. ఎందుకంటే మీ జుట్టుకు కావాల్సినటువంటి స్వేద గ్రంథులను అంతా కూడా చక్కగా లాక్ చేసి ఉంచుతుంది, ఎక్కడ డ్రై అవ్వకుండా ఉంటుందండి. దాని ద్వారా ఏమవుతుందంటే డండ్రఫ్ కూడా రాకుండా ఉంటుంది అనమాట. సో ఈ న్యాచురల్ ప్యాక్స్ వల్ల ఒక్కొక్క దానికి ఒక్కొక్క యూజెస్ అయితే ఉంటాయి ఖచ్చితంగానండి. మనం ఎందుకో బయట డబ్బులు పెట్టేసి చాలా ఈజీగా కొనుక్కుంటాము, బట్ ఈ యొక్క ఇంట్లో ఉండే వాటితోటి మనం కనుక న్యాచురల్ ప్యాక్స్ కానీ ఇలా యూజ్ చేసామంటే కనుక రిజల్ట్ అనేది మీకు చాలా పర్ఫెక్ట్గా ఉంటుందన్నమాట అండి. hair కూడా ఎక్కడా డ్యామేజ్ అవ్వదు అసలు. మనకు జుట్టు ఎంత పొడవున్నా చూడటానికి అందంగా ఉండాలి. సో బ్లాక్గా మెరుస్తూ షైనీగా సిల్కీగా ఉంటే వాళ్ళ జుట్టు చూడండి ఎంత అందంగా ఉంది అని చెప్పేసి అంటారు. వీటి రెండింటిని కూడా ఇలాగ ఒక 5 నుంచి 10 నిమిషాలు మరగనివ్వండి. సో ఇది వచ్చేసి న్యాచురల్ వ్యూ అయితే చూపిస్తాను అనమాట ఆఫ్టర్నూన్. సో లెంత్ అంతా కూడా మీకు బోర్గా ఉంటుందని చెప్పి జస్ట్ చిన్న క్లిప్ అయితే పెడుతున్నానండి. సో చాలా గ్రీన్గా కొబ్బరి చెట్లు చాలా చాలా బాగుంటుందన్నమాట ప్లేస్ అనేది, చక్కగా కూర్చొని మాట్లాడుకోవడానికి అదని. సో జస్ట్ మీకు నచ్చితే తప్పకుండా ఒక చిన్న లైక్ అయితే వేయండి మర్చిపోకుండా. సో అదేవిధంగా సో ఇప్పుడు మనం స్టవ్ మీద ఉన్నటువంటి మెంతులు అవిసె గింజలు జెల్ అనేది ఎంతవరకు ఉడికిందనేది చూద్దామండి. అసలు మిస్ అవ్వకుండా ఈ ప్యాక్ల మీద ట్రై చేశారంటే మీ hair fall అనేది ఇమీడియట్గా తగ్గిపోయి జుట్టు కుదుళ్ళు అనేది బలంగా ఉండి పొడవుగా జుట్టు అయితే తయారవుతుంది అనమాట. సో ఇప్పుడు ఎంతవరకు వచ్చిందో చూద్దామండి. సో ఇప్పుడైతే కనుక మనం స్టవ్ ఆఫ్ చేసేసుకున్న తర్వాత 10 నిమిషాలు అయిన తర్వాత ఇలాగా మనకి రెండు ఫింగర్స్లో పెట్టుకుంటే కనుక జెల్ అనేది తీగలాగా రావాలి. సో అప్పుడే మనకి కరెక్ట్గా మనకి జెల్ అనేది పర్ఫెక్ట్గా ఉంది అని తెలుస్తుంది అనమాట. సో ఇలా ఉన్న తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసుకుని మనం కొంచెం గోరువెచ్చగా ఉన్నప్పుడే కరెక్ట్గా మనకి జెల్ కావాలంటే కొంచెం గోరువెచ్చగా ఉన్నప్పుడే మనం చిక్కం పట్టేసి మనం ఆ జెల్ని సపరేట్ చేసేసుకోవాలి. చల్లారిన తర్వాత పెట్టుకున్నారంటే అవిసె గింజల జెల్ అంతా కూడా అవిసె గింజలకే పట్టేసి జెల్ అయితే అస్సలు రాదండి, కొంచెం ఇబ్బంది అవుతుంది. సో కొంచెం కష్టపడాల్సిన టైం ఉంటుందన్నమాట. కాబట్టి అలా కొంచెం గోరువెచ్చగా ఉన్నప్పుడే మనం ఇలా సపరేట్ చేసుకుంటే ఈజీగా వచ్చేస్తుంది అనమాట. సో ఈ జెల్ని మనం డ్రై hair మీద, ఆయిల్ hair మీద అని కూడా డౌట్ ఉండొచ్చు. సో ఏ hair మీద అయినా సరే పెట్టుకోండి. ఈ రెండింటి కాంబినేషన్లో కనుక వారానికి 2 సార్లు కనుక మీరు పెట్టారంటే ఎవరైతే hair fall అయిపోతుంది అని బాధపడుతున్నారో, ఇంక మాకు hair fall తగ్గదు అని చెప్పేసి అలా వదిలేశారు, ఎవరికైతే డ్రై hair అయిపోయి ఫ్రీజీ అయిపోయి ఉంటుందో అటువంటి వాళ్ళకి 100% అయితే ఇది వర్క్ అవుతుంది అనమాట అండి. డెఫినెట్గా నేను చెప్తున్నా, ట్రై చేసి కింద నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి తప్పకుండా. సో ఇలాగ మనం అంతా స్టైన్ చేసేసిన తర్వాత మీకు జెల్ అయితే నేను చూపిస్తాను. సేమ్ జెల్, అవిసె గింజల జెల్ మీరు పెట్టుకున్నారో లేదో నాకు ఇంకా తెలియదు. సో అలాగ ఒక ఆలోవెరా జెల్ ఎలా అయితే ఉంటుందో సో ఆ స్ట్రక్చర్లో మనకి వస్తుందన్నమాట. మీరు కావాలంటే ఇందులో ఆలోవెరా జెల్ అనేది జెల్ కాకుండా ఫ్రెష్గా ఉంటుంది కదా, సో ఫ్రెష్గా ఉన్న ఆలోవెరా జెల్ అయినా సరే మీరు ఇందులో కలుపుకోవచ్చు. home made మాత్రమే మ్యాక్సిమం మీరు ట్రై చేయండి. సో మనకి జుట్టు రాలిపోతుందని లేదా జుట్టు పెరగాలని మార్కెట్లో ఏది దొరుకుతుంది మీరు ట్రై చేశారంటే మన ఉన్న జుట్టు కాస్త మనకి కొంచెం ఇబ్బంది అయ్యి డ్యామేజ్ అయిపోయి hair fall అయిపోయే ఛాన్స్ ఉంటుంది. సో చూసారు కదా, కలర్ అయితే సూపర్గా ఉంది. సో లైట్ ఎల్లో కలర్లో మనకి జెల్ అయితే ఇక్కడ కరెక్ట్గా వచ్చేస్తుందండి. సో ఈ జెల్ అయితే నేను డ్రై hair మీద పెట్టుకుంటున్నాను, ఎందుకంటే కొంచెం వాటర్ బేస్లో ఉంటుంది కాబట్టి hair అనేది ఎక్కడ కూడా తెగిపోకుండా ఈజీగా మనకి జుట్టు కుదులకి మంచిగా ఈజీగా పట్టేస్తుంది అనమాట. సో ఇది పెట్టేసిన తర్వాత మన జుట్టు అనేది ఒక 30 మినిట్స్ ఉంచేసిన తర్వాత చక్కగా మైల్డ్ షాంపూతో హెడ్ బాత్ చేసేయాలి. షాంపూస్ ఏంటి అని చెప్పేసి అడిగారు. మైల్డ్ షాంపూస్ అంటే కెమికల్ లేని షాంపూస్ అండి. సో దీని ముందు వీడియో నేను థర్డ్ వీడియో పెట్టాను, షాంపూ అనేది ఏది పెట్టుకుంటాను అనేది. సో అస్సలు మిస్ అవ్వద్దు. ఈ షాంపూ కనుక మీరు పెట్టుకుంటే మీ జుట్టు కుదుళ్ళు అసలు ఒక్క వెంట్రుక దగ్గర 4-3 వెంట్రుకలు వచ్చి చాలా పొడవుగా పెరుగుతుంది. మిస్ అయితే కనుక ఒక్కసారి నేను ఇక్కడ ఇస్తాను, తప్పకుండా చూడండి, మిస్ అవ్వకుండా చూడండి. అండ్ వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేసి షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేయండి ఫస్ట్ టైం చూస్తుంటే. Thank you, thanks.